హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు పార్ట్ నైన్ మాస్ అమ్మాయి సాఫ్ట్ అబ్బాయి. వావ్, ఫోన్లో వీడియోస్ చూస్తూ హ్యాపీగా అరుస్తాడు ఆర్య. ఏమైంది బావా అంటూ వస్తుంది సంధ్య. ఇదిగో ఇది చూడు అంటూ సీసీటీవీ వీడియోస్ మరియు ఆ ప్రశాంత్ తామ్రా వీడియోస్ కూడా చూపిస్తాడు. అంటే ఇదంతా వాళ్ళు చేశారా? మరి ఇంత చెడుగా ఎలా చేస్తారు బావా అంటుంది సంధ్య. ఉంటారులే అలాంటి వాళ్ళు, ఏదైతే ఏమైంది, మొత్తానికి గౌతమ్ కళ్యాణి మధ్య సమస్య తీరింది అంటాడు ఆర్య హ్యాపీగా. ఉండు నేను వెళ్ళి అక్కకు చెప్తాను అంటుంది సంధ్య. ఇంతలో గౌతమ్ ఫోన్ చేస్తాడు. ఆగాగు, గౌతమ్ ఫోన్ చేస్తున్నాడు, మాట్లాడదామంటూ సంధ్యను ఆపేసి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు ఆర్య. అంతా పవన్ విద్యల చలువే, వాళ్ళే కనుక లేకపోయి ఉంటే ఇదంతా తెలిసేది కాదు. నా కోసం నువ్వు చాలా చేశారు అంటాడు గౌతమ్. కమాన్ బ్రో, మనం ఫ్యామిలీ అంటాడు ఆర్య. బావా అక్కతో మాట్లాడారా అని అడుగుతుంది సంధ్య. ఇంకా లేదు సంధ్య, మీరు ఏం చెప్పొద్దు, విద్య వీడియోస్ తనకి పంపుతా అంది అండ్ నేనే కాల్ చేసి చెప్తాను అని అంటాడు గౌతమ్. ఓహో సర్ప్రైజా, ఓకే నువ్వే చెప్పు అంటాడు ఆర్య. స్పీకర్ ఆన్ చేసి గౌతమ్తో ఆర్య సంధ్య వాళ్ళు మాట్లాడిన మాటలు అంతా కిటికీ నుంచి వింటుంది ఉమాదేవి. గౌతమ్కి నిజం తెలిసిపోయిందా? కళ్యాణికి నిజం చెప్తా అంటున్నారు. నా పిచ్చి కొడుకు వాళ్ళకి హెల్ప్ చేస్తాడట. నా కర్మ, కొడుకే నాకు వ్యతిరేకం. ఇప్పుడు కళ్యాణికి ఏం విషయం ఎలా అయినా తెలియకూడ తెలియకూడదు అనుకుంటూ అక్కడి నుంచి కళ్యాణ్ రూమ్కి వెళ్తుంది ఉమాదేవి. తన గదిలో డల్గా ఉన్న కళ్యాణిని చూసి, నిన్ను నీ భర్తను దూరం చేశాను తల్లి, కానీ అంతకన్నా ఎక్కువ సంతోషాన్ని ఇస్తాను అని అలా చేశాను. అంతా తెలిసాక నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను అనుకుంటూ లోపలికి వెళ్తుంది. అత్త అంటూ చూస్తుంది. కళ్యాణి, నా ఫోన్ అవడం లేదు, మా అమ్మయ్య ఊరు వెళ్ళారు కదా, ఆయనకు ఫోన్ చేయాలి, నువ్వు ఫోన్ ఇస్తావా అని అడుగుతుంది. అలాగే అత్త అని తన ఫోన్ ఇస్తుంది కళ్యాణి. పర్లేదా కదా అంటుంది ఉమాదేవి. అయ్యో అత్త, నా దగ్గర ఏంటి మీకు, చక్కగా వెళ్ళి మాట్లాడండి అంటుంది కళ్యాణి నవ్వుతూ. సరే అమ్మ అని అక్కడి నుంచి ఫోన్ పట్టుకొని టెర్రస్ మీదకి వెళ్ళిపోతుంది ఉమాదేవి. సరిగ్గా అదే సమయానికి విద్య నుంచి ఫోన్ వస్తుంది కళ్యాణ్ ఫోన్కి. ఈ పిల్లే కదా అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి సైలెంట్గా ఉంటుంది ఉమాదేవి. కళ్యాణి కళ్యాణి ఆనందంగా పిలుస్తుంది విద్య. కొంచెం కష్టం మీద గొంతు మార్చడానికి ట్రై చేసిన అవ్వక గొంతు సకిలిస్తుంది ఉమాదేవి. ఏమైంది, గొంతు పోయిందా? సరేగాను నేను చెప్పే మాట విను అంటూ జరిగింది మొత్తం చెప్తుంది విద్య. మళ్ళీ అంటుంది ఉమాదేవి. నాకు అర్థమైంది, నువ్వు నమ్మలేకపోతున్నావు, కానీ నీకు వీడియోస్ పంపిస్తా చూడు, చూశాక గౌతమ్ సార్కి ఫోన్ చేయి అని చెప్పి కట్ చేస్తుంది విద్య. వీళ్ళం వీళ్ళందరూ కలిసి నా ప్లాన్ అంతా ముంచేలా ఉన్నారు అనుకుంటూ ఉండగానే విద్య పంపిన వీడియోస్ వస్తాయి.
ఈ వీడియోస్ ఒకటి, వీటి వల్లే నిజాలు తెలుస్తాయి అని అవన్నీ అప్పటికప్పుడు డిలీట్ చేస్తుంది ఉమాదేవి. ఆ విద్యా గౌతమ్ ఇంకెవరో ఉన్నారు కదా, పవన్, వీళ్ళే కదా హెల్ప్ చేసినోళ్ళు కళ్యాణ్కి చెప్పేవాళ్ళు అనుకుంటూ ఫోన్లో ఆ ముగ్గురికి కాంటాక్ట్స్ తీసి ఎప్పుడో కొడుకు నేర్పించిన బ్లాక్ ఆప్షన్ వాడుతుంది. మాట్లాడిన హిస్టరీ కూడా డిలీట్ చేస్తుంది. అమ్మయ్య, ఇప్పటికైతే కళ్యాణికి నిజాలు చెప్పకుండా అడ్డుకున్నాను. కానీ కళ్యాణిని కూడా నమ్మకుండా చేయాలి, అప్పుడే నా ప్లాన్ అవుతుంది అనుకుంటూ కిందికి వెళ్తుంది ఉమాదేవి. అయిపోయిందా అత్త మామతో మాట్లాడడం అని అడుగుతుంది కళ్యాణి. అయ్యింది, నీ ఫోన్లో కాదు నా ఫోన్లోనే. అదేంటి? నీ ఫోన్ తీసుకెళ్ళాక మీ మామయ్య నాకు ఫోన్ చేశారు, మాట్లాడా అంటుంది ఉమాదేవి. పోనీలే, ఏదో ఒకలా మాట్లాడావు కదా, అయ్యిందిలే అంటూ మూతి తిప్పేసింది ఉమాదేవి. ఏమైందత్తా అలా ఉన్నావు అని అడుగుతుంది కళ్యాణి. ఏం లేదులే అమ్మా అనేసి కళ్ళల్లో నీళ్ళతో మొహం పక్కకు తిప్పేస్తుంది ఉమాదేవి. ఏమైందత్తా అంటూ దగ్గరికి వస్తుంది కళ్యాణి. చెప్తే నువ్వు బాధపడతావు. పర్లేదు చెప్పత్తా, ఆ గౌతమ్ నీ ఫోన్కి ఫోన్ చేశాడు, నేను లిఫ్ట్ చేశాను అంటుంది. వాట్, గౌతమ్ చేశారా, ఏమన్నారు అని అడుగుతుంది కళ్యాణి. మీ ఇద్దరిని విడగొట్టేది మేమే అంట, మన కుటుంబాన్ని అంటున్నాడు. మన వాళ్ళ అబద్ధం వీడియో సృష్టించి నీకు చూపించి ఇదంతా చేయించాము అంట. మీ నాన్నని, అమ్మని, నన్ను, బాబాయిని అందరినీ చాలా మాటలు అంటున్నాడు. మేమెందుకు మిమ్మల్ని విడగొడతాం అమ్మ చెప్ పచ్చని సంసారం పాడు చేయాలని ఎవరైనా చూస్తారా అంటూ ఏడుపు నటిస్తుంది ఉమాదేవి. అయ్యో అత్త, మీరు ఎందుకు చేస్తారు అలా? అసలు గౌతమ్ మిమ్మల్ని అనడం ఎందుకు? డైవర్స్ కూడా ఇచ్చేశాక ఇప్పుడు ఏం గుర్తు వచ్చింది తనకి అంటుంది కళ్యాణి. నా ప్లాన్ వర్కౌట్ అయ్యింది అనుకుంటూ నిన్ను బాధ పెట్టేదే కాకుండా ఇప్పుడు మమ్మల్ని కూడా అంటున్నాడు. నువ్వు ఆ మాటలు వింటే నిజమే అనుకుంటావు అంటుంది ఉమాదేవి. ఊరుకో అత్త, నేనెందుకు నమ్ముతాను? ఇప్పుడు ఆ వీడియోస్ అన్నీ ఫేక్ అని చెప్తే ఎలా నమ్ముతా? ఇన్ని రోజులకు గుర్తొచ్చిందా ఇప్పుడు ఇలా చెప్పడానికి? నాకేం అవసరం లేదు అంటుంది కళ్యాణి. నాకు అదే కావాలి అనుకుంటూ జాగ్రత్త కళ్యాణి అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఉమాదేవి. మౌనంగా బాధపడుతూ రూమ్లోనే ఉండిపోతుంది కళ్యాణి. నిజాలు బయటపడే లోపు ఎలా అయినా కళ్యాణికి ఆర్యతో పెళ్లి చేసేయాలి. ఆ గౌతమ్ ఇక్కడ వరకు రావచ్చు. ఈ విషయం సుబ్బలక్ష్మితో చెప్పాలి అనుకుంటూ ఫోన్ పట్టుకొని తన రూమ్కి వెళ్తుంది ఉమాదేవి. ఉమాదేవి సుబ్బలక్ష్మి కాల్ చేసి హలో సుబ్బలక్ష్మి అంటుంది. హా చెప్పండి. గౌతమ్కి విషయం అంతా తెలిసిపోయింది అంటుంది ఉమాదేవి. ఏంటి మొత్తమా షాక్గా అడుగుతుంది సుబ్బలక్ష్మి. మన ఇద్దరి గురించి తప్ప మిగిలిందంతా అంటుంది ఉమాదేవి. అంటే ప్రశాంత్ దొరికిపోయాడా అని అడుగుతుంది సుబ్బలక్ష్మి. అవును అంటూ జరిగింది మొత్తం చెప్తుంది ఉమాదేవి. అయితే ఇప్పటి వరకు మనం చేసిన తప్పుకు దూరంగా ఉన్నారు అనుకున్నాం, మళ్ళీ దగ్గరయ్యే అవకాశాలు వస్తున్నాయి అంటుంది సుబ్బలక్ష్మి.
వాటిని మనం ముందే తుంచేయాలి అంటుంది ఉమాదేవి. ఎలా? ఎలా అంటే తను కళ్యాణ్తో మాట్లాడింది అంతా చెప్తుంది ఉమాదేవి. మంచి ఆలోచన, నేను అదే ఫాలో అయిపోతా. మా అన్నయ్య వాళ్ళు నమ్మకుండా చేస్తా అంటుంది సుబ్బలక్ష్మి. హా, నీ కూతురితో పెళ్లి చేస్తా అన్నావు, ఆ పని మీద ఉండు అంటుంది ఉమాదేవి. అది చదువు గురించి సిటీ వెళ్ళింది, ఇంకొక ఇరవై రోజులు పడుతుంది అది రావడానికి అంటుంది సుబ్బలక్ష్మి. అయితే ఇరవై రోజులు మేనేజ్ చేయాలి. అవును సరే అయితే నేను ఉంటాను అని ఇద్దరు ఫోన్ కట్ చేస్తారు. అబ్బాయి వస్తున్నాడంట అంటాడు ఆంజనేయులు. అవునా, వాడిని చూసి ఎన్ని రోజులైందో, పాపం ఎలా ఉన్నాడో అంటుంది అలివేణి. వాడు వస్తున్నాడుగా, ఈసారి ఎక్కువ రోజులు ఉండవని చెబుదాం. ఇంకొక విషయం, ఆ పిల్ల గురించి మాత్రం నువ్వు వాడి దగ్గర మాట్లాడకు అంటాడు ఆంజనేయులు గారు. సరే అంటుంది అలివేణి. ఏంటన్నయ్యా గౌతమ్ వస్తున్నాడా అంటూ లోపలికి వస్తుంది సుబ్బలక్ష్మి. అవును సుబ్బలక్ష్మి అంటాడు. చాలా మంచి విషయం చెప్పావు అన్నయ్య, పాపం నా మేనల్లుడు ఎన్ని కష్టాలు పడి వస్తున్నాడో, ఆ పిల్లని పిచ్చి పిచ్చిగా ప్రేమించి ఇలా అయిపోయాడు అంటూ బాధ నటిస్తుంది సుబ్బలక్ష్మి. కళ్యాణి అంటే వాడికి చాలా ఇష్టం కదా వదిన, అందుకే తనని వదిలి ఉండలేకపోయాడు అంటుంది అలివేణి. అంటే ఏంటి వదిన, ఇప్పుడు వస్తుంది నీకోసం కాదా, ఆ పిల్ల కోసమా? అయినా డివర్స్ అయ్యాక కూడా ఎందుకు దానికోసమే ఆలోచన అంటుంది సుబ్బలక్ష్మి. నేను అదే చెప్తున్నాను సుబ్బలక్ష్మి అంటాడు ఆంజనేయులు. వదినకు చెప్తే ఏం చేయగలదన్నయ్య, తను కూడా గౌతమ్ కోసం ఎంత బాధపడుతుంది, ఒక తల్లిగా తన బాధ నాకు తెలుస్తుంది అంటుంది సుబ్బలక్ష్మి. మౌనంగా అలివేలు వైపు చూస్తారు ఆంజనేయులు గారు. గౌతమ్ వచ్చాక ఆ పిల్ల గురించి మర్పించాలి మనమే, ఆ వీడియోస్ అంతా అబద్ధం, ఎవరో కావాలని చేశారని అయినా చెప్తాడు గౌతమ్. ఎందుకంటే ఇష్టపడ్డారు కదా అంటుంది సుబ్బలక్ష్మి. వాడు ఇష్టపడ్డాడు కదా అని అలాంటి దానికి సపోర్ట్ చేస్తే ఊరుకుంటానా? వాడి బాధ నాకు తెలుసు, తండ్రిని నేను, వాడు అలా ఉంటే నాకు బాధ అనిపించదా అంటాడు ఆంజనేయులు. అయ్యో అన్నయ్య, నీ గురించి కాదు, ఇప్పుడు మనం గౌతమ్ గురించి ఆలోచించాలి. ఇక్కడికి వచ్చినా ఇంకా ఆ పిల్ల జపం చేస్తే వాడి జీవితం ఏమవుతుంది, దాంతో కలవాలి అని చూసినా చూస్తాడు అంటుంది సుబ్బలక్ష్మి. ఎట్టి పరిస్థితుల్లో అలా జరగనివ్వను, ఆ పిల్లకి సపోర్టుగా ఎలాంటి మాట నేను వినను అంటాడు ఆంజనేయులు. నాకు కావాల్సింది అదే అనుకుంటూ చిన్నగా నవ్వుకుంటుంది సుబ్బలక్ష్మి. నేను వస్తున్నా కళ్యాణి, నిన్ను నా నుంచి ఎవరూ దూరం చేయలేరు అనుకుంటూ పెరిగిన గడ్డంని డ్రీమ్ చేసుకొని హెయిర్ కటింగ్ చేయించుకొని మళ్ళీ మన లవర్ బాయ్ గౌతమ్లో తయారై స్టార్ట్ అవుతాడు. ఆల్ the best రా, అవసరం ఉంటే నేను వస్తా అంటాడు పవన్. మా ఇద్దరి మధ్య నువ్వెందుకురా, నేను చూసుకుంటాలే అంటాడు గౌతమ్. పక్కనే ఉన్న విద్య నవ్వుతుంది. నా పరువు తీయడానికి ఫస్ట్ ఉంటాడు వీడు అనుకుంటూ గౌతమ్ని చూస్తాడు పవన్.
వాడిని చూసి నవ్వుకుంటూ గట్టిగా హగ్ చేసుకుంటాడు గౌతమ్. నువ్వు లేకపోతే నేను ఎప్పటికీ ఇలానే ఉండిపోయేవాడినిరా. నా లవ్ అండ్ మ్యారీడ్ లైఫ్కి లైఫ్ ఇచ్చిన వాడివి నువ్వేరా. Thank you రా, నా గురించి ఇప్పటికే ఇంత చేశావు. ఇంకా నువ్వు ఇబ్బంది పడడం నాకు ఇష్టం లేదు. I can you అంటాడు గౌతమ్. ఇబ్బంది ఏం లేదు గౌతమ్ సార్, ఫ్రెండ్స్ ఎందుకు అవుతారు అలా అయితే అంటుంది విద్య. Thank you విద్య, వెళ్తాను అంటూ కార్ స్టార్ట్ చేస్తాడు గౌతమ్. గౌతమ్ వెళ్ళిపోయాక విద్య వైపు చూసి చిన్నగా నవ్వి వెళ్దామా అని అడుగుతాడు పవన్. వెళ్తున్న పవన్ని పవన్ని వెనక్కి పిలుస్తుంది విద్య. ఏంటి అన్నట్టు ఆడు ఆగుతాడు. డాక్టర్ పవన్, రేపు హాలిడే కదా, మీ ప్లానింగ్ ఏమిటి అని అడుగుతుంది. డాక్టర్ పవన్ అనేసరికి వారగా చూస్తూ నో ప్లాన్స్ విద్య అంటాడు. సో నాకు హెల్ప్ చేస్తారా అని అడుగుతుంది. హా చెప్పు. నేను రేపు మార్నింగ్ నేను సింగిల్గా లాంగ్ డ్రైవ్కి నంది హిల్స్కి వెళ్ళాలి అనుకుంటున్నాను, నాకు తోడు వస్తారా అని అడుగుతుంది. హా వస్తాను అనేసి మళ్ళీ తాను ఏమందో అర్థమై ఏంటి అని కళ్ళు పెద్దవి చేసి మరీ చూస్తాడు. బైక్ ఉందా లేదా అని అడుగుతుంది. ఉంది కానీ నువ్వు అని షాక్గా చూస్తున్న పవన్ని చూసి నవ్వుతూ పదండి అని అక్కడి నుంచి వెళ్తుంది. లాంగ్ డ్రైవ్ నాతోనా అంటుంది అంటూ వెళ్తున్న విద్యను చూస్తాడు పవన్. వెనక్కి తిరిగి చిన్న నవ్వు నవ్వి మళ్ళీ వెళ్ళిపోతుంది. వావ్, నా పొలంలో కూడా మొలకలు వచ్చేస్తున్నాయి రోయ్ అంటూ ఎగిరి గంతేస్తాడు పవన్. మధ్యాహ్నం అనగా స్టార్ట్ అయిన గౌతమ్ నైట్కి ఊరి వచ్చేశాడు. చాలా కాలం తర్వాత కొడుకుని చూసి ఎమోషనల్ అవుతుంది అలివేని. వాడు ఇప్పుడే వచ్చాడు, నువ్వు అలా ఏడిస్తే ఎలా చెప్పు అంటూ భార్యని ఆపి ఎలా ఉన్నావురా అంటూ కొడుకును అత్తుకుంటాడు ఆంజనేయులు. చాలా బాగున్నాను నాన్న, ఏం పర్లేదు, అంతా సెట్ అవుతాయి, నేను బాగున్నాను కదా అని తల్లిని చూసి నేను ఫ్రెష్ అయి వస్తాను, భోజనం పెట్టు, నీ వంట తిని ఎంతకాలమైందో అని తన రూమ్లోకి వెళ్ళిపోతాడు గౌతమ్. కొడుకులో కనిపిస్తున్న ఆనందానికి తల్లి ఆనందపడితే తండ్రికి మాత్రం అనుమానం వస్తుంది. కొడుకు ఆకలి అన్నాడు అని కిచెన్లోకి వెళ్ళి అన్నీ రెడీ చేస్తుంది అలివేని. చూశావా అన్నయ్య, గౌతమ్ ఎంత హ్యాపీగా ఉన్నాడో, ఆ పిల్లని కలవాలి అని అనుకుంటున్నాడేమో, లేక మీకు ఏదైనా చెప్పి ఒప్పించాలి అనుకుంటున్నాడు అనుకుంటా. చూసుకో అన్నయ్య, మీ బావగారు వచ్చే టైం అయ్యింది, నేను వెళ్తాను. తగిలించింది తగిలించి మెల్లగా జారుకుంది సుబ్బలక్ష్మి. చాలా కాలం తర్వాత తల్లి చేసిన వంటలు ఇష్టంగా తిని తల్లితో హ్యాపీగా గడుపుతాడు గౌతమ్. కొడుకులో వచ్చిన మార్పుకి ఆనందంగా అనిపిస్తుంది అలివేనికి. అమ్మ, నీ ఆలోచన నాకు తెలుసు. కళ్యాణి మళ్ళీ ఇంటికి కోడలుగా నేను తీసుకొని వస్తాను, నిజాలు అన్నీ తెలుస్తాయి. కళ్యాణ్తో మాట్లాడాక అన్నీ చెప్తాను అంటూ తల్లికి హామీ ఇస్తాడు గౌతమ్. గుమ్మం దగ్గర నుంచి వారి మాటలు విన్న ఆంజనేయులకి కోపం వస్తుంది. అందుకేనా అలా ఉన్నావు, నేను ఆ పిల్లతో మాట్లాడడం కలవడం నేను జరగనివ్వను అనుకుంటూ కోపంగా గదిలోకి వెళ్ళిపోతాడు. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం.